అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం డాక్టర్ కొఠారి వాణి చలపతిరావు గారు రచించిన అస్తిత్వం అనే ఓ చక్కటి కథను విందాం. ఇక కథలోకి వెళ్దాం. రాత్రి పది గంటలైంది. సంజయ్ ఇంటికొస్తూనే అన్నం పెట్టు అన్నాడు భార్యనుద్దేశించి. యామిని అప్పటికే టేబుల్ మీద అన్నీ సిద్ధం చేసి ఉంచింది. సంజయ్ భోజనానికి కూర్చున్నాడు. తను తినబోయే ముందు నువ్వు తిన్నావా అని అడుగుతాడేమోనని ఆ రోజు ఎదురు చూసింది యామిని. కాని అనలేదు. కాసేపు చూసి ఆ తర్వాత లోపలికి వెళ్లి తను ఒక ప్లేట్ తెచ్చుకుని భర్త ఎదురుగా కూర్చుంది. నువ్వు తర్వాత తినొచ్చు కదా, ఒక పక్కన నాకు వడ్డిస్తూ నువ్విప్పుడే కూర్చోవాలా చిరాగ్గా అన్నాడు. ఆ మాటలకు యామిని చేతిలోని ముద్ద ఠక్కున ప్లేట్లోకి జారిపోయింది. కళ్లల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఒక్క విసురున లేచి ప్లేటు వంటింట్లో పెట్టి వచ్చింది. సంజయ్ పప్పులో అప్పడం కొరుక్కొని తినడంలో బిజీగా ఉన్నాడు. భోజన కార్యక్రమం తర్వాత టీవీ చూస్తూ సిగరెట్ కాల్చాడు సంజయ్. నాకు సిగరెట్ వాసన పడదు అని లోగడ ఒకటి రెండు సార్లు భర్తతో అంది యామిని. అయినా అతను సిగరెట్ ఆమె ఎదురుగానే కాలుస్తాడు. యామిని మనసంతా ఉదాసీనంగా మారింది. వంటిల్లు సర్ది లైట్ ఆర్పి వచ్చి డబుల్ కాటు బెడ్ మీద ఒక పక్కన ముడుచుకొని పడుకుంది. అప్పుడైనా అన్నం తినలేదే అని భార్యను అడగలేదు సంజయ్. కడుపు నిండిన అతను తన మరో ఆకలి తీర్చుకోవటం కోసం అమాంతం ఆమె మీద పడిపోయాడు. ప్లీజ్, ఇప్పుడు నాకు మూడు లేదు అంది యామిని. నాకుంది, అయినా మూడుండాల్సింది మగాడికి కాని ఆడదానికి కాదు కరుకుగా అన్నాడు సంజయ్. ఉడుంపట్టులాంటి భర్త కౌగిలి నుంచి విడిపించుకొని పారిపోవాలని అనిపించింది యామినికి. కాని శక్తి చాలలేదు. ఆ తర్వాత అలసి సొలసి గొడ్డులా గుర్రుపెట్టి నిద్రపోతున్న భర్తను చూస్తుంటే ఉక్రోషం వచ్చింది యామినికి. కొత్త కాపురం, పెళ్ళై పట్టుమని పది వారాలు కూడా కాలేదు. అప్పుడే ఇలా పది వారాలేమిటి, పదో రోజే మర్చిపోలేని చేదు అనుభవం ఎదురైంది యామినికి. ఆ రోజు యామిని సంజయ్లకి ఫస్ట్ నైట్. ఉదయం నుంచే ఇంట్లో హడావిడి మొదలైంది. అదంతా యామినికి నచ్చలేదు. చిన్నప్పటి నుండి పుట్టి పెరిగిన వాతావరణంలో తల్లిదండ్రులు అక్క చెల్లెళ్ళు ఎదుట తెల్లచీర కట్టుకుని పాల గ్లాసుతో పడగ్గదిలోకి వెళ్లటమనే ఊహే ఇబ్బందిగా ఉంది యామినికి. ఏకాంతంలో నువ్వు నేను మాత్రమే అన్న భావంలో ఒకరిలో ఒకరైపోవడంలో ఉన్న స్వేచ్ఛ, ప్రైవసీ ఈ గర్భధాన తంతులో ఉండవని అనిపించింది. అందుకే తనకనిపించిన విషయాన్ని ధైర్యంగా తల్లికి చెప్పింది. ఆ తల్లి వెళ్లి తండ్రితో చెప్పింది. వాళ్ళిద్దరూ ఇదెక్కడి పిల్ల అనుకుంటూనే అల్లుడేమనుకుంటాడో అని సందేహపడటం యామిని గమనించింది. అందుకే పెళ్లికొడుకు సంజయ్ ఒంటరిగా లాన్లో కూర్చుని ఉన్నప్పుడు మెల్లగా అడుగులో అడుగు వేస్తూ వెళ్లి సిగ్గుతో తల వంచుకుని చెప్పవలసిన రీతిలో చెప్పింది. ఆ మాటలకు అదోలా నవ్వుతూ, As you wish, but కానీ ఇక్కడ నేను అనాల్సిన మాటల్ని నువ్వు అనేసావు. ఎందుకంటే ఇలాంటి విషయాల్లో ఆడవాళ్లు సిగ్గుపడతారని, ఇంత చొరవ చేయరని విన్నాను నేను అన్నాడు సంజయ్. అవాక్కైపోయింది యామిని. ఇప్పుడంత సిగ్గులేని దానిలా తనేం మాట్లాడిందని? తమ ఇద్దరికీ సంబంధించిన ఒక విషయం గురించి ఆ మాత్రం స్వేచ్ఛతో తన అభిప్రాయాన్ని చెబితే తప్పేమిటి అనిపించింది ఆమెకు. అన్న మాటలు సరిపోనట్లు వాడి బాణంలాంటి మరో మాట వదిలాడు సంజయ్. సంప్రదాయ కుటుంబంలో పుట్టిన ఆడపిల్లలు కొన్ని విషయాల్లో తక్కువ మాట్లాడితే బావుంటుంది. ఆ మాటలు చొరచొరా మండించాయి ఆమె హృదయాన్ని. అవమానంతో ముఖం పాలిపోయింది. కన్నీళ్లు ఉబికి వస్తుండగా చటుక్కున అక్కడి నుండి లోనికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి అరమోట్పులు కావలసిన కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. పులకింత కలిగించాల్సిన పురుష స్పర్శ పురుగు పాకుతున్నంత జుగుప్సను కలిగించింది. ప్రథమ సమాగం చేదు అనుభవాన్ని మిగిల్చింది. అందుకే చిరునవ్వులు చిందించాల్సిన ఆ రాత్రి దిండులో తలదూర్చి నిశ్శబ్దంగా ఎంతసేపు ఏడ్చిందో యామిని. తన భయపడినంత అయింది. ఆ రోజు మొట్టమొదటిసారి అతన్ని చూడగానే తనకు కలిగిన భావం నిజమైంది అనుకుంది యామిని బాధగా. తను తల్లిదండ్రులకు ఎంతగానో చెప్పి చూసింది. అయినా వాళ్లు తన మాట వినలేదు. తెలివి తక్కువతనంగా అనుభవం లేని మాటలుగా కొట్టిపారేశారు. అలా అనుకోగానే ఆ రోజు పెళ్లి చూపులనాడు తమ ఇంట్లో జరిగిన సంభాషణ గుర్తుకొచ్చింది యామినికి. పెళ్లివాళ్లొచ్చి ఆ రోజు యామినిని చూసి నచ్చిందని చెప్పి వెళ్లారు. యామిని తల్లిదండ్రులకు ఆనందంతో కాళ్లు నేల మీద నిలవలేదు ఆ రోజంతా. అదెందుకలా ముఖం మార్చుకుని ఉంది? తండ్రి తల్లిని అడుగుతున్న ప్రశ్న యామిని చెవుల్లో పడింది. ఏమో అడుగుదాం అంటూ యామిని ఇలా రామ్మా అంటూ పిలిచింది తల్లి. అబ్బాయి ఎలా ఉన్నాడే, నీకు నచ్చాడా అని అడిగింది. అబ్బాయి బాగానే ఉన్నాడు, కానీ నాకు నచ్చలేదు. అంటే అతను మాట్లాడే పద్ధతి, అతని హావభావాలు, అతని చూపుల్లోని చులకన భావం, మాటల్లో అహంభావం నాకు నచ్చలేదు. ఇతనితో కలిసి హ్యాపీగా జీవితం సాగించలేను అని ఎందుకో నాకు అనిపిస్తుంది అంది యామిని సంకోచం లేకుండా. కూతురి మాటలకు తారాజువ్వలా ఎగిరిపడ్డాడు తండ్రి. నిన్ను చదివించి నేను బుద్ధి తక్కువ పనిచేశానని ఇప్పుడు అనిపిస్తోంది. రాజాలాంటి సంబంధం, అందం, పెద్ద ఉద్యోగం, ఆస్తిపాస్తులు అన్నీ ఉన్న ఇలాంటి వాడు దొరకటానికి ఏ ఆడపిల్లైనా పెట్టి పుట్టాలే. మన చుట్టుపక్కలందరూ ఇది చాలా గొప్ప సంబంధం, కుదిరితే పిల్ల అదృష్టవంతురాలని ఒక పక్కన చెప్పుకుంటుంటే నువ్వు కుండ బద్దలు కొట్టినట్లు నాకు నచ్చలేదని చెబుతావా? చూడగానే మనిషి స్వభావాన్ని కనిపెట్టడానికి నువ్వంత తెలివిగలదాన్ని అనుకుంటున్నావా?
అయినా పిల్లవాడి గుణగణాల గురించి కూడా నేను ఎంక్వైరీ చేశాను. చాలా బుద్ధిమంతుడంట. మేం మాత్రం అన్ని విషయాలు ఆలోచించకుండా ఎలా చేస్తాం? నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలని మేం మాత్రం కోరుకోమా అని ఆ రోజంతా లెక్చరిస్తూనే ఉన్నాడు యామిని తండ్రి. ఒప్పుకోమ్మా, మంచి సంబంధం. ఇలాంటి అవకాశం చేజారిపోతే మళ్లీ మళ్లీ రాదు. వివాహ విషయంలో అన్నీ ఒక చోట ఉండవు అంటారు, కానీ అబ్బాయికి అన్నీ బావున్నాయి అని హితబోధ చేసింది తల్లి. పెళ్లి సంబంధం అంటే పెద్దవాళ్లు చూసేది కులగోత్రాలు, జాతకాలు, ఆస్తిపాస్తులు, అందచందాలు ఇవే. కాని పైకి కనిపించని అతి సూక్ష్మమైన విషయాలు పెళ్లికి కావలసిన అసలైన క్వాలిఫికేషన్స్ అని వాళ్ళకి తెలియదు. కొన్ని విషయాలు చెప్తే అర్థం కావు. చెప్పకుండా తెలుసుకోగల సామర్థ్యం, సూక్ష్మ దృష్టి అందరికీ ఉండదు. లోకం పోకడ తప్ప, నలుగురు నడిచే దారిలో గొర్రెలా తలవంచుకొని నడవటం తప్ప కాస్త ఆగి నిదానంగా కొత్త కోణంలో ఆలోచించడానికి ఎవరూ ప్రయత్నించరు. ఎన్ననుకున్నా అందరి ఆడవాళ్లలా ఆమెకు తల వంచుకొని సంజయ్తో మూడు ముళ్ళు వేయించుకోక తప్పలేదు. ఫలితం మధురానుభూతులేవీ లేకుండా ఎప్పుడంటే అప్పుడు అతని చేతిలో మరబొమ్మలా మారిపోవటం. ఇద్దరూ దగ్గరగా ఉన్నా దగ్గరతనం మనసులోకి రావటం లేదు. ఒకరిలో ఒకరు కలిసిపోయినా తదాత్మ్యం హృదయాన్ని తాకటం లేదు. స్త్రీని తన చేతుల్లో మైనపు ముద్దలా కరిగించే శక్తి పురుషుడు ప్రేమించే మనసుకుంటుంది. ఆమె హృదయ వీణలు రాగాలు పలికించే శక్తి అతని ఆత్మీయ స్పర్శకు ఉంటుంది. పురుషుని మనోభావాలను అర్థం చేసుకోవటానికి స్త్రీకి అతని మాటలు అక్కర్లేదు, ప్రేమ గీతాలు అక్కర్లేదు, అతని హృదయ స్పందనలు చాలు. భర్త చూపుల్లో, హావభావాల్లో, చేతివేళ్ల కొసల్లో ప్రేమ భావం, నువ్వు నాదానివి అన్న భద్రతాభావం ఉంటే చాలు. అలాంటి భర్తకు స్త్రీ తన జీవితాన్ని అర్పితం చేస్తుంది. కాని సంజయ్లో నేను మగవాడిని అన్న గర్వం, తను ఆడది అన్న చులకన భావం తప్ప మరేమీ లేవు. సంజయ్ భార్యతో ఏది చెప్పాలనుకున్నా ముఖంలోకి చూస్తూ కాక ఏ గోడకో తలుపుకో చెప్తున్నట్లుగా చెబుతాడు. అందులో ఆర్డర్ తప్ప నీ అభిప్రాయం ఏమిటి, నీకు వీలవుతుందా వంటి ప్రశ్నలేవీ ఉండవు. రేపు సండే మా ఫ్రెండు అతని భార్య డిన్నర్కొస్తున్నారు. విని ఊరుకుంది యామిని. వినబడిందా? వినబడింది. రేపన్నా వంట కాస్త స్పెషల్గా ఉండేటట్లు చూడు. మితంగా మాట్లాడటం, మౌనంగానే ఎక్కువ కాలం గడపటం పెళ్ళైనప్పటి నుండి అలవాటైపోయింది యామినికి. భర్త ఆమెతో అవసరానికి మించి మాట్లాడు గనక ఆమెకు మాట్లాడాల్సిన అవసరం పట్టం లేదు. సరసాలు, సరదాలు, చిలిపి చేష్టలు ఉండవు గనక సిగ్గుపడాల్సిన అవసరం అసలే రావటం లేదు. అతని చెంత ఆమెకెలాంటి భావావేశాలు, కోర్కెలు, అనుభూతులు ఉండవు. అంతా మౌనం, ఎటు చూసినా నిశ్శబ్దం, ప్రతి పనిలోనూ యాంత్రికత. ఆడదాని జీవితంలో నరకం అంటే ఇంతకన్నా మరేముంటుంది? ఇదేనా వైవాహిక జీవితం అంటే అని ఎన్నోసార్లు తనను తాను ప్రశ్నించుకుంది యామిని.
వంట వార్పు, అతిథి మర్యాదలు ఇవన్నీ కొత్తవి కాదు యామినికి. చకచకా వంట చేసేసి అతిథులొచ్చే సమయానికి కడిగిన ముత్యంలా తయారైంది. సంజయ్ మిత్రుడు ఆదిత్య, అతని భార్య నీలిమ ఎనిమిది గంటలకల్లా వచ్చేశారు. పచ్చటి గుండ్రటి ముఖంతో ముద్దబంతి పువ్వులా ఉంది నీలిమ. ఆమె నుదుటి మీద ఎర్రటి కుంకుమ బొట్టు పొద్దుపొడుపు సూర్యుడిలా ఆకర్షణీయంగా ఉంది. పెద్ద పెద్ద కళ్లతో ఇల్లంతా కలయచూస్తూ కూర్చుంది. పరస్పర పరిచయాలు అయ్యాయి. నా వైఫ్ యామిని, ఎంబీఏ అని సంజయ్ పరిచయం చేసినప్పుడు చేతులు జోడించి చిరునవ్వుతో నమస్కారం చేస్తున్న యామినిని నకసిక పర్యంతం కనురెప్ప వేయకుండా చూశాడు ఆదిత్య. ఇబ్బంది పడుతూ అక్కడి నుండి పనున్నట్లు యామిని లోపలికి వెళ్తుంటే సన్నటి ఆమె నడుమును, ఆ నడుము మీద నాట్యం చేస్తున్న పెద్ద జడను చూశాడు. నీలు, యామిని గారు చూడు, అంత చదువుకున్నా ఎంత సింపుల్గా ఉన్నారో అన్నాడు ఆదిత్య మెచ్చుకోలుగా. నీలిమగారు నాకన్నా సింపుల్గా ఉన్నారు కావాలని అంది యామిని. ఆ మాటలకు హహహ అని బిగ్గరగా నవ్వాడు ఆదిత్య. పొరపాటు పడ్డారు, అది సింప్లిసిటీ కాదు, పల్లెటూరుతనం. ఆవిడ పదహారణాల అచ్చమైన పల్లెటూరు మనిషి, అతి బిడియస్తురాలు. అందుకే ఈ సిటీలో ఎక్కడికి తీసుకురావాలన్నా నాకు భయంగా ఉంటుంది అన్నాడు ఆదిత్య. ఈ మనిషికి ఎక్కడ ఎలా మాట్లాడాలో తెలియదులా ఉంది. కొత్త వాళ్ల ముందు, అదే మొదటి పరిచయంలో భార్యను తీసిపడేసినట్టు మాట్లాడుతున్నాడంటే ఏమాత్రం సంస్కారం తెలియని వ్యక్తి అనుకుంది యామిని చికాగ్గా. భర్త మాటలకు చిన్నబుచ్చుకున్న నీలిమ బలవంతంగా చిరునవ్వు నవ్వింది. నీలు, యామినిగారిని చూసి నువ్వు చాలా నేర్చుకోవాలి. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను, ఎంత యాక్టివ్గా చురుకుగా అన్ని పనులు చేసుకుంటూ పోతున్నారో. అందుకే నిన్ను కాస్త ఆ ఒళ్ళు తగ్గించమని అంటాను రోజు. ఇబ్బందికరమైన ఆ వాతావరణంలో తను ఉండలేక, ఆమెను ఉంచలేక, రండి లోపలికెళ్దాం అని నీలిమను ఆప్యాయంగా చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకెళ్లింది యామిని. ఏమిటోయ్ మా ఆవిడ్ని అంతగా మెచ్చుకుంటున్నావు? నాకు మాత్రం ఆవిడలో స్పెషాలిటీ ఏమీ కనిపించలేదే అని ఏదో జోకేసినట్లుగా పెద్దగా భర్త నవ్వటం వెనక నుండి వికృతంగా వినిపించింది యామినికి. వంటంతా అయిపోయింది, అప్పడాలు వేయించడం ఒక్కటే ఉంది. మీరిలా కూర్చుని కబుర్లు చెప్పండి, వింటూ నేను ఆ పని చేసేస్తాను అని వంటింట్లో కుర్చీ వేసింది యామిని. నన్నేమైనా సాయం చేయమంటారా? మర్యాదపూర్వకంగా అంది నీలిమ. అవసరం లేదు, అయిపోయింది. మీకు చాలా శ్రమిస్తున్నాం కదూ. స్నేహితులు ఇంటికి రావటం శ్రమ ఎలా అవుతుంది? ఆనందం అవుతుంది కాని అందులోనూ మొదటి పరిచయంలోనే మీరు నాకు చాలా నచ్చారు. గుమ్మంలో మీరు అడుగు పెట్టారో లేదో మీ మనసు తాలూకు సువాసన మొగలి పువ్వులా మా ఇల్లంతా గుప్పుమని వ్యాపించింది. మీ కంఠం వినడం ఇప్పుడే కదా, అదైతే జలతరంగిణిలా ఉంది మనస్ఫూర్తిగా అంది యామిని. ఆ మాటలకు నమ్మలేనట్లుగా చూసింది నీలిమ.
మిమ్మల్ని నేను పొగట్టం లేదు, నిజం చెప్తున్నాను. నీలిమ కళ్లల్లో ఏదో విధమైన కాంతి తలుక్కున మెరిసింది త్రుటికాలం. డైనింగ్ టేబుల్ దగ్గర మళ్లీ ఆదిత్య బారిన పడక తప్పలేదు యామినికి. నాలుగు ప్లేట్లు పెడుతున్న భార్యనుద్దేశించి, మీరు కూడా మాతో తింటారా అని ప్రశ్నించాడు సంజయ్. అవును, ఈసారి మాటలు సూటిగా అంది యామిని. నలుగురం కలిసే భోంచేద్దాం అన్నాడు ఆదిత్య. అన్నం తింటున్నంతసేపు ఏదో వాగుతూనే ఉన్నాడు ఆదిత్య. వంట బ్రహ్మాండంగా ఉంది యామిని గారు. నీలు, ఈ వంకాయ కూర చూడు ఎంత రుచిగా ఉందో. నువ్వు చేస్తే చండాలంగా ఉంటుంది. అతని ఒక్కొక్క మాట యామిని ఒంటి మీద తేళ్లు జర్రులు పాకినట్లు చేస్తున్నాయి. అందుకే ఇక భరించలేక అంది. పొరుగింటి పుల్లకూర రుచి అంటే అదే. అయినా నన్ను మెచ్చుకునే ప్రయత్నంలో మాటిమాటికి మీరు మీ భార్యను కించపరుస్తున్నారు. ఇది నాకు ఇబ్బందిగా ఉంటుందన్న విషయం దయచేసి మీరు గమనించాలి అంది యామిని ఉండబట్టలేక. ఎంత మామూలుగా అనాలని ప్రయత్నించినా ఆమె కంఠంలో కాస్త తీవ్రత ధ్వనించింది. అది గమనించిన సంజయ్ టక్కున తలెత్తి కోపంగా భార్య వంక చూశాడు. పెరుగన్నంలో టమాటా పచ్చడి నంచుకోవటంలో బిజీగా ఉన్న ఆదిత్య గమనించినట్లు కనిపించలేదు. ఆదిత్య భోజన ప్రియుడన్న విషయం అతను అన్నం తినే పద్ధతే చెబుతోంది. అయినా భార్య మాటలకు సమాధానంగానో మిత్రుణ్ణి సమర్థించే నెపంతోనో ఇలా అన్నాడు సంజయ్. నువ్వంతగా మెచ్చుకోవటానికి ఇందులో పెద్ద విశేషమేముందని? వంట చేయడం ఆడవాళ్లకు జన్మతహా వచ్చిన విద్య. ఒకరోజు నన్ను మీ ఇంటికి భోజనానికి పిలువు. నీలిమగారి వంటను నేను లొట్టలేసుకుంటూ తినకపోతే అప్పుడు అడుగు అన్నాడు సంజయ్. అవును, అన్నట్టు మర్చిపోయాను, నెక్స్ట్ సండే మీరిద్దరూ మా ఇంటికి భోజనానికి వస్తున్నారు అన్నాడు ఆదిత్య. వెంటనే అందుకుంది నీలిమ. అవును యామిని గారు, నేను వెళ్ళేటప్పుడు చెప్పాలనుకుంటున్న మాటల్ని ఈయనిప్పుడే చెప్పారు. మీరు తప్పక రావాలి. మళ్ళీ సాటర్డే నేను ఒకసారి ఫోన్ చేస్తాను అంటూ. చూద్దాం అని చిరునవ్వు నవ్వి ఊరుకుంది యామిని. ఆమె వచ్చినా రాకపోయినా నేను మాత్రం రెడీ అన్నాడు సంజయ్. ఇక వెళ్ళొస్తాం లేచారు ఆదిత్య నీలిమ. వెళ్తున్న నీలిమకు బొట్టు పెట్టి పూలు పండ్లు బ్లౌజ్ పీస్ చేతిలో పెట్టింది యామిని. వాళ్ళలా వెళ్లటం ఆలస్యం వాళ్ళలా వెళ్లటం ఆలస్యం సంజయ్ భార్య వంక కోపంగా చూస్తూ, ఇంటికొచ్చిన వాళ్ళతో అలా అయినా బిహేవ్ చేసేది? నువ్వు ర్యాష్గా మాట్లాడేసరికి పాపం ఆదిత్య చిన్నబుచ్చుకున్నాడు అన్నాడు. ఒళ్ళు మండిపోయింది యామినికి. కోపంలో ఆ రోజు అన్నాళ్ల మౌనం బద్దలైపోయింది. ఆయన మాటలకు పాపం ఆవిడ వచ్చినప్పటి నుంచి చిన్నబుచ్చుకుంటోంది. కొత్త వాళ్ల ముందు మీ ఫ్రెండ్ అలా మాటిమాటికి భార్యను తక్కువ చేసి మాట్లాడటం బావుందా? వాడి భార్యను వాడు తక్కువ చేసి మాట్లాడితే నీకెందుకు రోషం? నాకెందుకంటే ఆవిడ నా సాటి స్త్రీ కాబట్టి, భర్త అలా మాట్లాడితే ఎలా ఫీల్ అవుతుందో నాకు తెలుసు కాబట్టి ఊరుకోలేకపోయాను. ఎందుకు ఊరుకోలేవు? చదువుకున్నదానివి కాబట్టి. చదువుకున్న ఆడదానికి ఎంత పొగరుంటుందని ముందే తెలిస్తే అసలు నిన్ను పెళ్లి చేసుకునేవాణ్ణే కాదు. ఏ కాలంలో ఉన్నారు మీరు? ఏ కాలంలో ఉన్నా మగవాడు మగవాడే, ఆడది ఆడదే. మా మీద ఆధారపడి బ్రతుకుతున్నవాళ్లు. మేం లేకుంటే మీకు ఉనికే లేదు.
ఆ తరువాత వినదలుచుకోలేదు యామిని. అతనితో వాదించటం ఇక్కడ అనవసరం అనిపించి అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ రోజు నుంచి ఆమె ఆలోచన పద్ధతే మారిపోయింది. నేను కోరుకున్న జీవితం ఇది కాదు అని ఎన్నోసార్లు అనుకుంది. నాకు మద్రాసులో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ వచ్చింది, వెళ్ళిపోతున్నాను సూట్ కేసు సర్దుకుంటూ అంది యామిని. సంజయ్ ఒక్కసారిగా షాక్ తిన్నాడు ఆ మాటలకు. నీకు ఉద్యోగమా? ఎందుకు? అదేం ప్రశ్న? ఉద్యోగం ఎవరైనా ఎందుకు చేస్తారు? చదువుకున్న చదువును సార్థకం చేసుకోవటానికి, డబ్బు సంపాదించటానికి. నీకా ఉద్దేశం ఉన్నట్లు నాకు చెప్పలేదే? మీరు అడగలేదు. కనీసం పెళ్లి చూపుల్లోనైనా నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏమిటి, జీవితంలో ఎలా సెటిల్ అవుదామని నీ అభిప్రాయం వంటి ప్రశ్నలేమీ లేకుండా వంట చేయడం వచ్చా, ఇంటి పనులన్నీ సక్రమంగా చేయగలవా అని మాత్రమే అడిగారు. మీరు అడిగినవి నాకు వచ్చినవి గనుక వచ్చు అని సమాధానం చెప్పాను. ఇప్పుడు మీకేం తక్కువైందని? తిండి లేదా, డబ్బు లేదా? ఆ రెండూ తక్కువైనా నేను బాధపడను. అంతకన్నా విలువైన నా అస్తిత్వం ఈ ఇంట్లో నాకు కరువైంది. అందుకే అది దొరికే చోటుకు వెళ్తున్నాను. గుడ్ బై అంటూ సూట్ కేసు చేత పట్టుకుని చకచకా నడుచుకుంటూ వెళ్లిపోయింది యామిని. ఊహించని ఈ హఠాత్ సంఘటనకు నివ్వెరపోతూ వెనక నుంచుండిపోయాడు సంజయ్. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.